హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజైతే morning breakfast కోసం ఇడ్లీ కూరాకు పప్పు సాంబార్ చేద్దాం అనుకున్నాను. సో పప్పునైతే ఒక 30 మినిట్స్ ముందే సోక్ చేసి పెట్టాను. ఇప్పుడు కుక్కర్లో వేసేసి ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టాను. అప్పుడు నురుగు వస్తుంది కదా, దాన్ని తీసేయచ్చని. ఇంకా ఈ ఆనియన్ వచ్చేసి తిరగబాత్ కానీ సపరేట్గా తీసి పెట్టేశాను. ఇంకా మిగిలిన ఆనియన్ వచ్చేసి పప్పులోకి వేసేస్తాను అనమాట. సో దీన్ని అంతా కూడా రఫ్గా చాప్ చేసేసుకుంటున్నాను. ఇంకా టొమాటోస్ అయితే కొన్ని తీసుకుంటున్నాను. 3 టొమాటోస్ తీసుకున్నాను కదా, దీంతో నేను చింతకాయ అయితే యాడ్ చేయను అనమాట. చాలా వరకు నేను చింతకాయ అవాయిడ్ చేస్తాను. ఓన్లీ ఇలా ఫిష్ సాంబార్ కానీ పులుసులు కానీ అలాంటి దానికి చింతకాయ ఎక్కువ వాడతాను అనమాట. పచ్చిమిర్చి కూరాకు ఇవన్నీ వేసేసి 3 విజిల్ అయితే వదిలేసాను అనమాట. సో అన్నీ మంచిగా కుక్ అయి ఉంటుంది. సో ప్రెషర్ తీసేసి చూస్తున్నాను, అన్నీ మంచిగా కుక్ అయింది. నేను వచ్చేసి కొంచెం సాంబార్ పౌడర్ వేసుకున్నాను ప్యాకెట్ది. అదంతా ఏం టేస్ట్గా ఉండదు, ఇంకేం చేసే అయ్యలేదు కాబట్టి దాన్ని కొంచెం వేసుకున్నాను. ఇంకొచ్చేసి రాళ్ళుప్పు అయితే వేసుకుని ఇలా వెనిపేస్తున్నాను అనమాట. రాళ్ళుప్పు వేసుకుంటే ఈజీగా ఎనికిపోతుంది, ఎందుకంటే కుక్కర్ నైస్గా ఉంటుంది కదా. సో అది మెదగాలి బాగా అంటే మనం కొంచెం ఇలా రాళ్ళుప్పు అనేది వేసుకుంటే సరిపోతుంది. దీన్ని కనేసే సపరేట్గా కుండలు అమ్ముతారు, శెట్టి, రాళ్ళ శెట్టి అంటాం మా సైడు. దాంట్లో వేసుకుని వెనిపితే ఈజీగా మెదిగిపోతుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఎంతున్నా మట్టి పాత్రలు మట్టి పాత్రలే కదా. సో ఇప్పుడైతే నీట్గా మెదిగిపోయింది, తగినంత వాటర్ పోసుకున్నాను. సో ఈ కన్సిస్టెన్సీ అయితే రైస్కి సరిపోతుంది, ఇడ్లీ కూడా సరిపోతుంది. ఇంకా క్యాబేజ్ పల్లెం కూడా సపరేట్గా కుక్ చేసి పెట్టేశాను. ఇదైతే వీక్లీ ఒక 2 to 3 times అయితే చేస్తూనే ఉంటాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి మా పిల్లోనికి ఇడ్లీ చేస్తున్నాను కాబట్టి నెయ్యి అయితే అప్లై చేశాను. మా కోసం అయితే నెయ్యి ఆయిల్ రెండు అప్లై చేయను అనమాట, ప్లెయిన్ వాటర్లో తడిపేసి చేసేస్తాను. సో ఇక్కడ వాటర్ కూడా మరుగుతూ ఉంది కదా. ఇడ్లీలు సాఫ్ట్గా రావాలంటే ఇలా బాగా మరుగుతూ ఉన్నప్పుడు నీళ్ళు ఇడ్లీ ప్లేట్ పెట్టామంటే చాలా సాఫ్ట్గా వస్తుంది. సో అది ఒకసారి చూసుకోండి, సాఫ్ట్గా రాలేదంటే అది కూడా రీజన్, మరుగుతూ ఉండే వాటర్లో పెడితేనే బాగుంటుంది అన్నమాట. ఇంకా పళ్ళెం కోసం అనేసి ఎర్రగడ్డలంతా కట్ చేసేసాను. ఒక 2-3 ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఇంకా టెంకాయ అయితే తురిమేసుకుంటున్నాను. సో ఈ తురిమేది చాలా ఈజీగా ఉందన్నమాట. ఇంతకుముందు వచ్చేసి నా దగ్గర నార్మల్ది ఉండేది, అంటే ప్లేట్ లాగా, అదంతా కన్వీనియంట్ ఉండలేదు. ఇది చాలా ఈజీగా ఉంది. సో చాలా క్విక్గా కూడా అయిపోతుంది, పర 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 అని గీసేస్తే అయిపోయింది. సో టెంకాయ కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను, చాలా బాగుంటుంది కదా. ఇంకా ఇడ్లీ కూడా అయిపోయింది. 15 మినిట్స్ అయితే పడుతుంది అనమాట ఇడ్లీ కుక్ అవ్వడానికి. ఇలా అంటే ఇలా టచ్ కాకూడదు అనమాట, అంటే స్టిక్కీ స్టిక్కీగా ఉండకూడదు, చేయి వెట్ చేసుకొని చెక్ చేసుకోవాలి. ఇంకా సాంబార్ కూడా తిరగబాత్ పెట్టేశాను. రెండు కూడా చాలా బాగా కనిపిస్తుంది కాంబినేషను.
సో ఈరోజు చట్నీ ఏం చేయలేదు, ఇంతటితోనే సరిపెట్టేశాను. ఇంకా బాక్స్కి అయితే ప్యాక్ చేసేస్తున్నాను. సాంబార్ కూడా బాగా చల్లగా అయిపోయింది. అండ్ ఇంకా ఇడ్లీ, దాంతోపాటు ఆరెంజ్ వేస్తున్నాను అనమాట. ఇంకా ఆరెంజ్ సీజన్ కూడా ఎండ్ అయిపోతూ వస్తుంది కదా, అయినంత వరకు కొనుక్కొని వచ్చి ఆరెంజ్ అయితే పెట్టేస్తున్నాను. చాలా జ్యూసీగా బాగుంది అనమాట. ఒక 3 ఇడ్లీలు అయితే పెట్టేస్తాను, సరిపోతుంది. దీంతోపాటు క్యాబేజ్ పళ్ళెము. సో మా పిల్లల లంచ్ బాక్స్ అయితే ఇక్కడితో ప్యాకింగ్ అంతా అయిపోయింది. ఇంకా ఈ లంచ్ బాక్స్లోకంతా చాక్లెట్లు, బిస్కెట్లు, ఇంకా చిప్స్ ఇలాంటివి ఇచ్చే బదులు ఇలా పళ్ళెం ఏదైనా చేసి పెడితే వాళ్ళకి హెల్త్ కూడా బాగుంటుంది. సో థింక్ చేయండి, చేయడానికి ఎంతసేపు పట్టదు, చాలా కొద్దిసేపే పడుతుంది. ఇంకా ఇప్పుడు తినేకైతే ఒక ఇడ్లీ కొంచెం పళ్ళెం అయితే పెట్టుకుంటున్నాను. ఉప్పు కారం అంతా సరిపోయిందో చెప్పేస్తాడు. సో ఇంకా ఇది తినిపించేసి స్కూల్కి వెళ్ళిపోయాడు అనమాట. మా పిల్లోడిని వదిలేసి వచ్చేసాము. అండ్ కాఫీ అయితే పెట్టేసుకుంటున్నాను. నా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక కాఫీ తాగాలి అనిపిస్తుంది అనమాట. సో బ్లాక్ కాఫీ అయితే పెట్టేసుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఆయిల్ గీ ఏమీ వేయట్లేదు, జస్ట్ ప్లెయిన్గానే తాగుతున్నాను అనమాట. ఇంకా ఈ వైట్ షర్ట్స్కి వచ్చేసి స్టెయిన్స్ అయింది. సో దీన్ని వాషింగ్ మిషన్లో నార్మల్గా వాష్ చేసినా కూడా పోవట్లేదు, అందుకనేసి ఆలా వేసి ఒకసారి వాష్ చేస్తామనేసి కొంచెం సర్ఫ్ అయితే వేస్తున్నాను. బకెట్లో వాటర్ ఫిల్ చేసేసి దీంట్లో ఒకసారి తడిపేసి ఇలా నీళ్ళంతా పిండి సపరేట్గా పెట్టేసుకున్నామంటే దాని తర్వాత ఆలా వేసుకుంటే స్టెయిన్స్ అంతా ఈజీగా వెళ్ళిపోతుంది. అండ్ మెయిన్గా నేను ఈ వైట్ బట్టలంతా నేను మషిన్లో వాష్ చేయను అనమాట, ఇలా సపరేట్గానే వాష్ చేస్తాను. ఒక 30 మినిట్స్ అయిన తర్వాత వచ్చి చూస్తే కొన్ని స్టెయిన్స్ అయితే బాగా హైలైట్గా కనిపిస్తాయి కదా, అప్పుడైతే ఈ ఆలా వేసేస్తాను. ఇవన్నీ కాఫీ మరకల్లాగా అలా బాగుండవు కదా, సో అందుకే ఇంకో 10 మినిట్స్ అలా సపరేట్గా వదిలేసానంటే సరిపోతుంది. ఇంకా ఈ సాక్స్లంతా కూడా నేను ఎవ్రీడే వాష్ చేసేస్తాను, బట్ సమ్టైమ్స్ ఇలా స్టాక్ అయిపోతుంది కదా, దీన్ని కూడా నేను చేత్తోనే వాష్ చేసేస్తాను. మషిన్లో అంతా చాలా అంటే చాలా రేర్ అన్నమాట మషిన్లో వాష్ చేసే సాక్సుల్ని. సో ఇంకా ఈ స్టెయిన్స్ అంతా కూడా మంచిగా పోయినాయి. దీన్ని అంతా కూడా వాష్ చేసేస్తే పెద్ద పని అయిపోయినట్టే. మెయిన్గా ఇలా స్టెయిన్స్ ఉండేది వైట్ షర్ట్స్ని అంతా నేను బాగా ఎండ వస్తుంది కదా ఆ టైంలోనే వాష్ చేస్తాను అనమాట. ఒకవేళ ఏమైనా లైట్గా ఉంటే కూడా ఎండ తగిలే దానివల్ల ఈజీగా వెళ్ళిపోతాయి. అందుకనేసి ఇంకా ఈ సాక్స్లు వాష్ చేసేస్తానంటే ఇంకా మిగతా బట్టలంతా మషిన్లో వేసేయడమే. సో ఇంకా కిచెన్ క్లాత్స్ అంతా కూడా నేను అది వచ్చేసి సమ్టైమ్స్ కిచెన్లోనే వాష్ చేసేస్తాను, దాన్ని ఇక్కడ వాష్రూమ్లో అంతా ఏం వాష్ చేయను అనమాట. అది వచ్చేసి ఏమో నచ్చదు, షింక్లోనే వాష్ చేసేస్తాను. చాలా స్టెయిన్స్ ఉంటే హాట్ వాటర్లో వాష్ చేసేస్తాను కిచెన్ టవల్స్, కిచెన్ యూస్ చేసే థింగ్స్ అంతా. సో ఇంకా దీన్నంతా అలసేస్తూ ఉన్నాను వాటర్లో. ఇంకేదైనా సోప్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే కూడా ఆ స్మెల్ అంతా కూడా వెళ్ళిపోని అనేసి. ఇంకా నేను వేసిన బట్టలంతా కూడా తీసేస్తున్నాను.
డైలీ బట్టలు వేసేది తీసేది ఇది ఒక రొటీన్ అనే చెప్పుకోవచ్చు. వీక్లీ ఒక 2 రోజులైతే రెస్ట్ ఉంటుంది వాషింగ్ మిషన్కి, తప్పితే ఇంకెప్పుడు వాష్ చేస్తూనే ఉంటుంది. ఇంకా సాక్సులంతా కూడా ఇక్కడ గోడ మీద వేసేస్తాను. అదైతే ఎండ బాగా తగులుతూ ఉంది కదా, హ్యాండ్ వాష్ చేసింటాను కదా, లేట్గా ఆరుతుంది కాబట్టి ఇలా గోడ మీద వేసానంటే ఆ ఉడుకుకే అది సగం ఆరిపోతుంది. ఇంకా సన్లైట్ పడుతూ ఉంటుంది కదా, దానివల్ల కూడా ఇంకా ఆరిపోతుంది. సో ఇంకా షర్ట్స్ అంతా కూడా ఇలా ఉల్టా చేసేసి ఆరబెడతాను అనమాట. అప్పుడు ఏంటంటే దాని మీద ఉండే షైన్ లాగా ఉంటుంది కదా, అవి పోకుండా ఇంకా కొత్త బట్టల్లాగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా యూనిఫామ్ కూడా అంతే, నేను హ్యాండ్ వాష్ చేస్తాను. మషిన్ వాష్ కూడా చాలా రేర్ అనమాట. సో ఇంకా దాంతోపాటే అప్పుడే వాష్ చేసేసాను యూనిఫామ్ కూడా, దాన్ని ఇప్పుడు ఆరబెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఫైనల్గా క్లిప్స్ పెట్టేస్తే బట్టల పని అయితే అయిపోయినట్టే. అండ్ ఇంక తీసిండే బట్టలంతా ఉండే కదా, దీన్ని అంతా కూడా మడిచి పెట్టేస్తే, అంటే ఇది చిన్న షర్ట్ అయిపోయింది, దాన్ని అందుకే సపరేట్గా తీసి పెట్టేశాను, కిచెన్కి ఎందుకన్నా యూజ్ చేసుకోవచ్చని. ఇంకా మిగతా బట్టలన్నీ కూడా మడిచిపెట్టేస్తున్నాను. మడిచిపెట్టేసి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసి మాప్ పెట్టేశాను అనమాట. మాప్ పెట్టేసి ఇంకా మా పిల్లనైతే పిలుచుకుని వచ్చేకి వెళ్ళిపోయాను. అండ్ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. మీకు కనుక నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. And ఇక్కడ వచ్చేసి ఫ్లోరింగ్గా వెట్గా ఉన్నింది, అందుకనేసి కాలనీలో మర్చిపెట్టుకొని కూర్చొని ఉన్నాను.